ఓటు రాయించుకున్నావా? ఒక నిమిషం సరిపోయారా? పెద్ద సర్దుబాటు చేయి. సర్వేపల్లి నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వలసలు ఉధృతమయ్యేటువంటి పరిస్థితి. ప్రతిరోజు 2-3 గ్రామాల నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి చేరడానికి యువకులు, సాధారణ ప్రజానీకం, గతంలో దశాబ్ద కాలంగా తెలుగుదేశం పార్టీలో పనిచేసినటువంటి వ్యక్తులు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు మొగ్గు చూపించేటువంటి పరిస్థితి. నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నా అదృష్టం ఈరోజు స్వచ్ఛందంగా తెలుగుదేశం పార్టీ గతంలో పనిచేసినటువంటి వ్యక్తులు తెలుగుదేశం పార్టీ విధానాలతో విసిగి వేసారిపోయి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరిచి రాబోయేటువంటి రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసుకోవాలి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పాటు చేసుకోవాలనేటువంటి ఆలోచనతో ఈరోజు చాలామంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు అడుగులు వేసేటువంటి పరిస్థితి. దాదాపుగా నాకు తెలిసినంతవరకు సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపు నల్లేరు మీద నడకలాంటిది. అయితే అందరినీ కోరుకునేది కష్టపడి పనిచేద్దాం, భారీ మెజారిటీతో జగన్మోహన్ రెడ్డి గారికి సర్వేపల్లి నియోజకవర్గాన్ని గెలిపించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖాతాలో జమ చేసి ఘనమైనటువంటి విజయాన్ని భారీ మెజారిటీతో జగనన్న కానుకగా అందించాలి అని చెప్పి సర్వేపల్లి నియోజకవర్గ ప్రజానీకాన్ని కోరుకుంటున్నాను. ఈరోజు చంద్రబాబు నాయుడు విధానాలు చూస్తే అన్నింటి కూడా ఏదో ఒక విధంగా ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి మోసం చేయాలనేటువంటి దుర్మార్గం అనేటువంటి ఆలోచన. నిన్ననే పాపం నల్ల చొక్కా ఒకటి వేసుకొని గతంలో మేము వేసుకున్నటువంటి చొక్కాలను కూడా కాపీ కొట్టేటువంటి పరిస్థితి చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు మా పథకాలని కాపీ కొట్టడం కాదు, లాస్ట్కి మా వేషభాషలను కూడా కాపీ కొట్టేటువంటి పరిస్థితి. మేము అసెంబ్లీలో ఏది మాట్లాడితే అది పార్లమెంట్లో మాట్లాడుతున్నాడు, మేము అసెంబ్లీలో ఏం చొక్కా వేసుకుంటే చంద్రబాబు నాయుడు అదే చొక్కా వేసుకుంటున్నాడు. అంటే చంద్రబాబు నాయుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అడుగుజాడలో రేపు పాపం భవిష్యత్తులో ఆయన నడవడానికి సిద్ధపడ్డాడు.